కడప జిల్లా కొత్తప‌ల్లె పంచాయ‌తీ ప‌రిధిలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని ఆ గ్రామ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి చేస్తున్న అవినీతి అక్రమాలను సాక్ష్యాధారాలతో తాను బయట పెడతానని, సర్పంచ్తో రాజీనామా చేయిస్తారా అంటూ కూటమి ప్రభుత్వం పెద్దలకు మున్సిపల్ వైస్ చైర్మన్ పాతకోట బంగారు మునిరెడ్డి సవాల్ విసిరారు.
అందరికీ నమస్కారం. కొత్తపల్లె గురించి, కొత్తపల్లె సర్పంచ్ ఆ కొత్తపల్లె జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన చేస్తుండే అవినీతి కార్యక్రమాలపైన ఒక చిన్న విన్నపం ఆ కొత్తపల్లెలో ఉండే ప్రజలకందరికీ. ఏంటంటే, ఈయన ఎక్కడ చూసినా ఈ కొత్తపల్లె సర్పంచ్ నేను ఇట్లా అభివృద్ధి చేస్తాడా, అక్కడ అభివృద్ధి చేస్తాడా అని ప్రతి చోటుకు పోయి టెంకాయలు కొట్టి ఒక వ్యాపారం పెట్టినాడు, టెంకాయలు కొట్టే వ్యాపారం. అది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఎక్కడైతే దీనిపైన కూడా పిటిషన్ ఇవ్వబోతున్నా నేను, ఎట్లా స్ప్లిట్ చేస్తారు అన్ని, ఒకే నేచర్ ఆఫ్ వర్క్, ఒకే వర్క్ ఇరవై ఐదు స్ప్లిట్ చేసినారు, ఎట్లా ఇస్తారు? మళ్ళా ఎపిసోడ్ ఉంది ఒక నాలుగైదు రోజుల్లో, మళ్ళా క్లియర్గా ఇంకా వేరే వేరే ఉన్నాయి. కొత్తపల్లె పంచాయతీ కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరిగే దానిపైన మళ్ళీ ఒక నాలుగైదు రోజుల్లో మళ్ళా ప్రెస్ మీట్ పెట్టబోతుండా. ఇప్పటికైనా మేలుకొని ఈ అవినీతి పైన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.